హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో క్రిస్పీ గోబీ సిక్స్టీ ఫైవ్ని క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పు, పప్పుచారు లాంటి వాటితో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినని వారు ఈ నెల రోజులు ఇలాంటి సింపుల్ రెసిపీస్ని చూస్ చేసుకుంటే బెస్ట్. ఓకే, రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకుని దాని మొదల్ని కట్ చేసినట్లయితే పువ్వు మొత్తం విడిపోతుందండి దేనికి దానికి. ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత వాటిని మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నామంటే కోటింగ్ చేసేటప్పుడు చెదరైపోతాయండి. అందుకని ఇక్కడ చూపిస్తున్న సైజులో మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి cauliflower ముక్కలకి సరిపడినంత వాటర్ని తీసుకుని మరిగించాలి. అందులోకి అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న cauliflower ముక్కల్ని వేసుకోవాలి. వీటిని ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా కత్తితో ప్రెస్ చేసినప్పుడు కాస్త దిగితే సరిపోతుందండి. ఆ రకంగా ఉడికితే చాలు. మరీ ఓవర్ కుక్ చేసిన కోటింగ్ చేసేటప్పుడు ముక్కలైపోతుంది. సో ఇలాగా వడగట్టుకొని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత ఒక బౌల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మైదా, రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. వెల్లుల్లి తినని వారు అల్లం పేస్ట్ని మాత్రం వేసుకుంటే సరిపోతుంది, ఫ్లేవర్లో ఎట్లాంటి తేడా ఉండదు. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో పిండిని మిక్స్ చేసుకోవాలి. అంటే cauliflower ముక్కలకి పిండి కోట్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిలోకి ఇప్పుడు మనం ముందు ఉడికించి పక్కన పెట్టుకున్న cauliflower ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసేసి ఈ పిండి అంతా కూడాను ఈ ముక్కలకి చక్కగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కలుపుకున్న బ్యాటర్ ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే ఇంతకు ముందు రేషియోలోనే మైదా, కార్న్ఫ్లోర్ తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను ఒలిచిన కాలీఫ్లవర్లో సగం మాత్రమే తీసుకున్నానండి. ఈ విధంగా పిండంతా కూడాను cauliflower ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న cauliflower ముక్కల్ని విడివిడిగా వచ్చేటట్టు వేసుకుని గరిటెతో అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. ఇక్కడ మనం cauliflower వేసే ముందు ఆయిల్ బాగా వేడై ఉండాలి. వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. వీటిని మనం ముందు కాస్త ఉడికించాం కాబట్టి ఎక్కువ సమయం ఏం పట్టదండి, తొందరగానే వేగిపోతుంది. వీటిని ఇలా వేయించిన వెంటనే వేడివేడిగా క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయి. చల్లారితే అంత టేస్టీగా ఉండవండి. సో తినే ముందు వేయించుకుంటే సరిపోతుంది.
బ్యాటర్ని మిక్స్ చేసేసి cauliflower పీసెస్ని బాయిల్ చేసి పక్కన పెట్టి రెడీగా ఉంచుకున్నట్లయితే తినే ముందు cauliflower ముక్కల్ని పిండిలో కలిపేసి వేడివేడిగా వేసేసుకోవచ్చు. కానీ పిండిలో మాత్రం cauliflower ముక్కల్ని కలిపేసి ఎక్కువసేపు ఉంచేసినట్లయితే వాటర్ వచ్చేసినట్టు అయిపోతుందండి. సో అందుకని రెండింటిని వేరువేరుగా ఉంచి తినే టైంకి మిక్స్ చేసుకున్న బ్యాటర్లో cauliflower ముక్కలు కలిపేసి వేయించుకుంటే సరి. అంతా వేసేగా మిగిలిన చివరి పిండిలో ఇలా ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీలి ఒక రెండు రెబ్బల కరివేపాకుని, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పుని వేసి మిక్స్ చేసుకుని వేడివేడి ఆయిల్లో వేసి క్రిస్పీగా అయిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న గోబీ సిక్స్టీ ఫైవ్లో వేసేసుకోవాలి. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో gobi 65 ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.